Hi friends, welcome to my channel. Mitra ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ రాగానే మిత్ర, అంజు, సిరి, ఇదేంటి సడన్ సర్ప్రైజ్, మీరేంటి ఇలా వచ్చారు పార్టీకి కాకుండా అని అంటూ ఉండగా, మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చా మిత్ర అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళకి లక్ష్మిని తను నా వైఫ్ భాగ్యలక్ష్మి అని పరిచయం చేయగానే లక్ష్మి వాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఇక వెళ్దామా అని వాళ్ళు అడుగుతుండగా, అలాగే ఈరోజు పార్టీకి నా భార్య లక్ష్మి కూడా వస్తుంది అని అనేస్తాడు మిత్ర. దాంతో వాళ్ళిద్దరూ కాస్త అదో రకంగా చూసి మనీషా చెప్పలేదా అని అడిగేస్తారు. ఏంటి అని మిత్ర అడుగుతుండగా, ఈరోజు ఫంక్షన్ ఓన్లీ ఫ్రెండ్స్కే, ఫ్యామిలీ మెంబర్స్కి కాదు, ఈ విషయం మనీషాకి చెప్పాం, మీకు చెప్పలేదా అని అంటుంటారు ఆ ఫ్రెండ్స్. ఇక ఓహో అలాగనా, సరే వెళ్దాం అంటూ మనీషా నీ పార్టీ అయిపోయాక నాకు ఒక మెసేజ్ చేయి అని అనేస్తాడు మిత్ర. అదేంటి మిత్ర, నువ్వు పార్టీకి రావా అని అడగగానే, లేదు నేను రాను, మీరందరూ పార్టీకి వెళ్ళండి, పార్టీ అయిపోయాక నాకు మెసేజ్ చేయండి అని మిత్ర అనేస్తాడు. ఎందుకలా అని అడుగుతూ ఉంటుంది మనీషా. ఆ ఫ్రెండ్స్ అందరూ మిత్రాని, చెప్పాను కదా నా భార్య పార్టీకి వస్తేనే నేను పార్టీకి వస్తానని, ఇన్నాళ్ళు తనని వదిలిపెట్టి ఉన్నది చాలు, ఇక నేను తనని వదిలిపెట్టి ఉండలేను, తను పార్టీకి వస్తేనే నేను పార్టీకి వస్తాను, లేదంటే లేదు అని మిత్ర అనగానే మిత్రాని ప్రేమ నిండిన కళ్ళతో లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక ఒక్క నిమిషం షాక్ అయిన ఆ ఫ్రెండ్స్, మనీషా నువ్వే గెలిచావు అని అనేస్తారు. ఇక దాంతో అందరూ మనీషాని అయోమయంగా చూస్తూ ఉండగా, అవును అని అనేస్తుంది మనీషా. ఏంటి ఏంటి గెలవడం అని మిత్ర అడుగుతుండగా, లక్ష్మి లేకుండా నువ్వు పార్టీకి రావని మనీషా చెప్తే మేం నమ్మలేదు, అందుకే చిన్న ఫ్రాంక్ చేశాం అంతే మిత్ర అని వాళ్ళు అనేస్తారు. ఏంటి ఫ్రాంక్ చేశారా అని ఆ పెద్దావిడ అరుస్తూ, వెళ్ళేదానివి వెళ్లకుండా ఈ ఫ్రాంక్స్ ఎందుకే అని మనీషాని గెయ్యమంటుంది ఆ పెద్దావిడ. ఇక మిత్ర, సరే మీరు ముగ్గురు ఒక కారులో వెళ్ళండి, నేను లక్ష్మిని తీసుకొని మరో కారులో వస్తాను అని మిత్ర అనగానే అలాగే అంటారు ఫ్రెండ్స్. ఇక వాళ్ళు ముగ్గురు ఒక కారులో, లక్ష్మి మిత్ర మరొక కారులో బయలుదేరుతారు. ఇక ఏంటే మిత్ర కాలేజ్లో నిన్ను ప్రేమించాడు కదా, ఇదేంటి లక్ష్మి పైన ఇంత ప్రేమ కురిపిస్తున్నాడు అని ఆ ఫ్రెండ్లో ఒకరు మనీషాని అడుగుతుండగా, అవునే అందుకే ఈ పార్టీ ప్లాన్ అని మనీషా అనేస్తుంది. ఇక నేను ఇచ్చే పార్టీలో షాక్స్తో తనకి మైండ్ పోవాలి, ప్రతి విషయంలో తను అవమాన పాలవాలి అని మనీషా అంటుంటుంది తన ఫ్రెండ్స్తో. మరోవైపు లక్ష్మితో, మిత్ర నీకు పార్టీలో మంచి సర్ప్రైజ్ ఇస్తాను, ఇక నిన్ను వదిలి నేను ఉండలేను అని అంటుంటాడు మిత్ర. ఇక పార్టీ ప్లేస్ రాగానే మిత్ర లక్ష్మి కారులో నుండి దిగితే మిగతా ముగ్గురు కూడా కారులో నుండి దిగుతారు. ఇక మనీషా ఫ్రెండ్స్ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి శారీని కాస్త పట్టుకుని అయ్యో మీ శారీకి ఏదో అంటినట్టుంది అని అంటూ తుడవబోతూ ఉంటారు. ఇక అది గమనించని మిత్ర ఒక్క అడుగు ముందుకు వేస్తాడు. అదే ఛాన్స్ అనుకున్న మనీషా మిత్ర పక్కన నడుస్తూ రూమ్లోకి ఎంటర్ అవుతుంది. దాంతో ఒక్కసారిగా చప్పట్లతో పైనుండి పూలవాన కురుస్తుంది. అది మిత్ర మనీషాలపై పడుతుంది. వెనకాల నుండి లక్ష్మి అది చూసి బాధగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడున్న ఫ్రెండ్స్ అందరూ కంగ్రాట్స్ మిత్ర మనీషా, మీరిద్దరూ మేమనుకున్నట్టే పెళ్లి చేసుకున్నారు, కంగ్రాట్స్ మనీషా, కంగ్రాట్స్ మిత్ర అని అందరూ అంటుండగా మనీషా సంతోషపడుతుంటే మిత్ర మాత్రం అదో రకంగా ఫీల్ అవుతాడు. వెనకాల నుండి ఆ మాటలు వింటున్న లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ ఫ్రెండ్స్ అందరి మాటలకి కట్టడి చేస్తూ మనీషా చేతులని విదిలించుకొని లేదు లేదు నేను మనీషా పెళ్లి చేసుకోలేదు మీరన్నట్టు అని అంటూ ఉంటాడు మిత్ర. అవునా, మీరిద్దరూ పెళ్లి చేసుకోలేదా, మరి నీ వైఫ్ ఎవరు అని అడుగుతుంటారు ఫ్రెండ్స్. ఇక మిత్ర మనీషాని దూరం జరిపి లక్ష్మిని తన పక్కన నిలబెట్టుకొని భుజం మీద చెయ్యి వేసి తను భాగ్యలక్ష్మి నా వైఫ్ అని పరిచయం చేయగానే అందరూ షాక్ అవుతారు. ఇక అవునా, మనీషా మీ ఇంట్లోనే ఉన్నట్టు తెలిసింది, మరి ఒకే ఇంట్లో ఉండడం ఏంటి, లక్ష్మిని పెళ్లి చేసుకొని మనీషాతో రిలేషన్ మెయింటైన్ చేయడం ఏంటి అని కాస్త అదో రకంగా అడుగుతారు ఫ్రెండ్స్. ఇక లేదు, మనీషా నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే, నేను మనీషాతో రిలేషన్లో లేను, నా భార్య భాగ్యలక్ష్మి అని తేల్చి చెప్పేస్తాడు మిత్ర. దాంతో అందరూ సైలెంట్ అవుతారు. అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఇక మిత్ర తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా లక్ష్మిని కొందరు పలకరిస్తూ ఉంటారు. ఇక మనీషా తన ఫ్రెండ్స్తో చూసావా లక్ష్మికి తగిన షాక్ ఎలా ఉంది అని అంటుండగా అవునే నీ ప్లాన్ భలేగా వర్కౌట్ అవుంది, పాపం లక్ష్మి ముఖం మాడిపోయింది అని అంటూ ఉంటారు తన ఫ్రెండ్స్. ప్రతి విషయంలో ఇలాగే లక్ష్మిని అవమానించి పార్టీ నుండి పారిపోయేలా చేస్తా అని అంటుంటుంది మనీషా. ఇక తన ఫ్రెండ్స్తో కలవలేక లక్ష్మి అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతో మిత్ర మైక్ని తీసుకొని అందరి మధ్యలోకి వస్తాడు. ఒక్కసారి మైక్ టెస్టింగ్ చేసి హలో అందరూ ఇక్కడికి వచ్చారు కదా, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, పాత జ్ఞాపకాలని మన జరిగిన విషయాలనే కదా చెప్పుకోవడానికి అని అంటుండగా అవును అవును అని అందరూ అరుస్తూ ఉంటారు. ఇక మిత్ర చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నాకు మీ అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది, మీ అందరినీ చూస్తుంటే మన కాలేజ్లో మనం గడిపిన క్షణ క్షణాలు, హ్యాపీ మూమెంట్స్, సాడ్ మూమెంట్స్, పోట్లాటలు, గొడవలు, ఆ తర్వాత మళ్ళీ కలవడం అన్నీ అన్నీ గుర్తొస్తున్నాయి నాకు అని అంటుంటాడు మిత్ర. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం చేసిన ఎంజాయ్ కూడా నాకు చాలా బాగా గుర్తుంది. ఆ తర్వాత మనం ఎగ్జామ్స్ పూర్తయ్యాక రియల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాం. మనకి కొందరికి జాబ్స్, కొందరికి బిజినెస్లో సెటిల్ అయ్యారు. అంతేకాదు కొందరికి మ్యారేజెస్, పిల్లలు కూడా కంప్లీట్ అయ్యారు. ఇక నాకు తెలిసి మీ అందరిలో ఎవరు గ్రాండ్ పేరెంట్స్ కాలేదు కదా అని నవ్వుతూ అడుగుతుంటాడు మిత్ర. నో నో అని అందరూ అరుస్తూ ఉంటారు. ఇక మనీష్ అని తన ఫ్రెండ్స్ నిన్ను పెళ్లి చేసుకోలేదు కానీ తను పేరెంట్ అయినట్టు చెప్పి నిన్ను ఎగతాళి చేస్తున్నాడు మనీషా అని అంటూ ఉంటారు తన ఫ్రెండ్స్ మనీషాని. ఇక కోపంగా చూస్తూ ఉంటుంది మనీషా మిత్రాని. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, అసలు నన్ను మార్చింది ఒక మంచి మనసు అని అనగానే అందరూ షాక్ అయి మిత్ర వైపు చూస్తూ ఉంటారు. అవును, నేను మీకు తెలిసిన మిత్రగా మంచివాన్నే, అందరికీ ఆదర్శవంతమైన వాణ్ణి. నేను కూడా పోరాటాలు చేశాను, కానీ నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు తోడుగా నిలిచింది మరొక మంచి మనసు. తను ఎవరో కాదు, నా భార్య భాగ్యలక్ష్మి అని అంటూ తనని కళ్ళతోనే రమ్మని పిలుస్తాడు మిత్ర. ఇక లక్ష్మి వెళ్ళి మిత్ర పక్కన నిలబడగానే మిత్ర తన భుజాల చుట్టూ చెయ్యి వేసి, ఆ మంచి మనసు తనదే, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు తోడుగా నిలిచింది. నా ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్నప్పుడు తను చైర్మన్ అయి నా ఫ్యాక్టరీని నిలబెట్టింది. నా కన్న కూతురి కోసం కోర్టులో పోరాడి నాకిష్టమైన కూతుర్ని నాకు దక్కించింది. నా బిజినెస్ రైవల్స్తో నాకన్నా ముందు తను పోరాడింది. రెండుగా చీలిపోతున్న నా కుటుంబాన్ని ఒక్కటిగా కలిపింది. మొత్తానికి నాకు అండగా నిలిచి నన్ను నిలబెట్టి నా వెనకాల తను నిలబడింది. ఒక ఊరితో ఒంటరి పోరాటం చేసి వాళ్ళ కష్టాలని తీర్చింది. బెస్ట్ బిజినెస్ ఉమెన్గా అవార్డు గెలుచుకుంది. ఒక మొగాడి వెనకాల ఆడమ్మాయిగా తన బాధ్యతని నిర్వర్తించి నన్ను సక్సెస్ఫుల్ చేసింది. తనే నా భాగ్యలక్ష్మి, నా పేరులో భాగ్యాన్ని నింపింది అని అంటూ thank you Lakshmi అని అంటూ మిత్ర లక్ష్మి చేతులని ముద్దించుకుంటాడు. ఇక గట్టిగా వాటేసుకుంటాడు మిత్ర లక్ష్మిని. లక్ష్మి కూడా కన్నీళ్లతో మిత్రాని వాటేసుకుంటుంది. అందరూ అడ్మైరింగ్గా మిత్ర లక్ష్మిలని చూస్తుండగా మనీష కొల్లుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఏంటే నీ ప్లాన్ అంతా రివర్స్ అయింది అని తన ఫ్రెండ్స్ అడుగుతుండగా, నేను ఎలాగైనా నా ప్లాన్ని సక్సెస్ చేస్తాను అని అంటూ ఉంటుంది మనీష. మరోవైపు రాజేశ్వరి నొప్పితో బామ్ రాసుకుంటూ ఉండగా జాను వచ్చి చిన్నగా కోప్పడి నేను రాస్తాను బామ్మ అని అంటూ రాస్తూ ఉంటుంది. ఇక నీకన్నీ మీ అక్క లక్షణాలే అని అంటూ ఉండగా, నాకు ఈ పనులన్నీ మా అక్కే నేర్పింది అని అంటూ, మీకు ఎలా దెబ్బ తగిలింది అనగానే ఆ మనీషా దేవయాని కలిసి నన్ను కింద పడేలా చేయబోయారు అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. ఎందుకు అని అడుగుతుండగా, మీ అక్క పార్టీకి వెళ్లకుండా ఆపడానికి అని ఆ పెద్దావిడ అనగానే అటువంటివి ఎన్నో చేసింది అని అనేస్తుంది జాను. ఇక పైనుండి అక్కకి కష్టాలుండవు అని ధైర్యం చెప్తూ, అవును నువ్వు కాదు రాయాల్సింది అని అంటూ దేవం అని పిలుస్తుంది. నా కాలుకి దెబ్బ తగిలింది బాంరాయ్ అని ఆర్డర్ వేయగానే నేనా అని అరుస్తుంది. జాను ఉంది కదా అని దేవయాని అంటూ ఉండగా తనకు వేరే పనుందంట, ఏంటి నువ్వు రాయవా అని అనగానే ఎందుకు రాయను, రాస్తాను అని అంటూ జానుని కుప్పడి అక్కడి నుండి వెళ్ళిపోమ్మని తన పాదాల దగ్గర కూర్చొని ఏ కాలు అని దేవయాని అడుగుతుండగా రెండు కాళ్ళని రాజేశ్వరి దేవయాని ఓట్లో పెడుతుంది. దాంతో షాక్ అవుతుంది. జాను ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్రాలని మనీషా దూరం చేయనుందా? మనీషా ప్లాన్ని లక్ష్మి పసిగట్టగలదా? ఆ డ్రగ్ వల్ల లక్ష్మీ మిత్రాలకి ఎఫెక్ట్ పడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.